హలో అండి, welcome to my channel. So ఈరోజు వీడియోలో లేడీస్కి సంబంధించిన చాలా టిప్స్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో బ్లౌజ్కి సంబంధించిన టిప్స్, మన డైలీ లైఫ్లో ఈ డబల్ సైడెడ్ టేప్ని ఎలా యూజ్ చేయొచ్చు అనేది, అలాగే మన ఛానల్లో డబల్ సైడెడ్ టేప్కి సంబంధించిన ఒక వీడియో ఉందండి. సో అది కూడా వాచ్ చేయకపోతే ఒకసారి చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ వీడియోకి మీ నుంచి చాలా చాలా సపోర్ట్ వచ్చిందండి. సో చాలా thanks అండి. ఇంకా ఆ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేయాలి అంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోతున్నారండి చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా మాకు చాలా ఎంకరేజింగ్గా అలాగే చాలా సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. సో లేడీస్కి సంబంధించిన టిప్స్ ఉంటాయండి ఈ వీడియోలో అన్నీ కూడా. ఈ టిప్ వచ్చేసి పెయింటింగ్ వేసుకునే వాళ్ళకండి. సో మనం పెయింట్ వేసిన తర్వాత అక్కడ ఇక్కడ పెట్టేస్తే మనకి ఆ బ్రష్ కున్న పెయింట్ అంతా మనకి దుప్పట్ల మీద కానీ డ్రెస్సెస్ మీద అక్కడ ఇక్కడ మొత్తం అన్నీ కూడా మార్క్స్ అనేవి పడిపోతాయి. సో అలా కాకుండా ఉండాలంటే ఒక క్లిప్ ఏదైనా తీసుకోండి. సో ఆ క్లిప్ తీసుకుని దీనికి ఇలా పెట్టి ఇలా నిలబెట్టినట్టయితే మనకి ఆ బ్రష్ అనేది, ఆ బ్రష్కున్న పెయింట్ అనేది కిందకి అంటకుండా ఉంటుందన్నమాట. సో మీలో ఎక్కువగా ఎవరన్నా పెయింటింగ్ వేసే వాళ్ళు ఉంటే నాలాగా ఇలా మీరు చేసుకున్నట్టయితే మీ పెయింట్ అనేది కిందకి అంటుకోకుండా ఉంటుంది. సో పదే పదే శుభ్రం చేసుకోవాల్సిన పని కూడా ఉండదు, చాలా టైం అనేది సేవ్ అవుతుంది. సో మీకు ఈ టిప్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదండి, విమ్ బార్ గురించి. ఇవి డైలీ లైఫ్లో మనం కిచెన్లో బాగా యూజ్ చేస్తాం. సో ఈ బార్ అంతా తీసి మనం యూజ్ చేయటం వల్ల ఏంటంటే సబ్బు అనేది బాగా నానిపోతూ ఉంటుంది. సో మనం మెయిడ్స్కి ఇచ్చినప్పుడు కూడా ఫుల్ సోప్ అనేది ఇస్తే కనుక ఆ సబ్బు అనేది మొత్తం నానిపోయి వెంటనే అరిగిపోతుందండి, ఎక్కువ రోజులు అయితే రాదు. సో మీకు ఇది ఎక్కువ రోజులు ఒకవేళ మీరు యూజ్ చేసుకున్నా లేకపోతే మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇచ్చినా సరే నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతానండి. ఏం చేస్తానంటే దీన్ని ఇలాగా ఒక ఫోర్ పీసెస్ కింద అయితే ఇలా కట్ చేసేసుకుని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఇలా బాక్స్లో పెట్టేసుకుని అయిపోయినప్పుడల్లా ఒక్కొక్క పీసు తీసి ఇచ్చినట్టయితే మన సబ్బు అనేది అస్సలు వేస్ట్ అవ్వదండి. ఎన్ని రోజులన్నా సరే మనకి ఒక వన్ పీస్ ఒక వారం వచ్చేది, ఒక ఫుల్ బార్ వస్తే కనుక ఒక టూ త్రీ డేస్ మాత్రమే వస్తుంది. సో అది మాట. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకుంటే అస్సలు మర్చిపోకండి. ఎన్ని కేజీ బెండకాయలు అయినా సరే ఈజీగా అయితే మీరు కట్ చేసేసుకోవచ్చండి. నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అవ్వండి. సో ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే ప్లేస్ చేసేసుకోండి మొత్తం బెండకాయలంతా కూడా. సో ఇలా రబ్బర్ బ్యాండ్ ప్లేస్ చేసుకున్న తర్వాత నైఫ్తో అయితే ఆ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మీరు మొత్తం అంతా కూడా బెండకాయలు ఒకే పొజిషన్లో వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకుని అప్పుడైతే నైఫ్తో కట్ చేసుకోండి. సో కట్ చేసుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ అనేది రిమూవ్ చేసి మొత్తం అంతా కూడా మన హ్యాండ్తో బెండకాయల్ని హోల్డ్ చేసి అప్పుడైతే కట్ చేసేసుకోవాలండి. సో ఒక్కొక్క బెండకాయ కోస్తే మనకి చేతులు నొప్పి పెడతాయి, ఎంతసేపు అన్నా టైం కూడా చాలా ఎక్కువ టైం అనేది పడుతుంది. సో టైం సేవింగ్ ప్రాసెస్ కూడా. అలాగే మీరు అనుకోవచ్చు బెండకాయలకు ఒకవేళ పుచ్చుంటే ఎలా తెలుస్తుందని. ఒకవేళ ఏమైనా పుచ్చున్నా సరే మనం కట్ చేసే ప్రాసెస్లో అయితే ఉంటే తెలిసిపోతుంది కదా, ఏమన్నా ఉంటే తీసి పక్కన పడేయచ్చు అన్నమాట. సో టెన్షన్ లేకుండా ఎన్ని కేజీలు బెండకాయలైనా ఎంతమంది చుట్టాలు వచ్చినా ఈజీగా అయితే కట్ చేసేసుకోవచ్చు. మనం ఫ్రీజర్లో ఐటమ్స్ ఉంటాయి కదా, అవి వంట చేసినప్పుడు ముందుగా బయట తీసి పెట్టుకుంటే ఈజీగా కూలింగ్ అనేది పోతుంది. ఒకవేళ టైం లేదు అనుకున్నప్పుడు ఇలా పన్నీర్ లాంటి ఐటమ్స్ ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో అయితే ఈ పన్నీర్ని ప్లేస్ చేశారంటే మన పన్నీర్ అనేది ఈజీగా కూలింగ్ అనేది తగ్గుతుంది. సో మనకి టైం కూడా సేవ్ అవుతుంది అన్నమాట వంట చేసుకున్నప్పుడు. బిర్యానీ రైస్ ఉంటుంది కదండి, బిర్యానీ రైస్ త్వరగా పురుగులు పట్టకుండా ఉండాలి అంటే ఒక టిప్ అయితే షేర్ చేస్తాను. సో ఏం లేదు, బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బేలీఫ్ ఒక రెండు మూడు ఆకులు వేసుకుని పెట్టుకున్నారంటే త్వరగా పురుగు పట్టకుండా ఉంటుంది. మన ఇంట్లో ఏదో ఒక స్వీట్ ఉంటూనే ఉంటుంది కదండి. సో స్వీట్స్ ఉన్నప్పుడు ఇలా స్టీల్ డబ్బాలో అయితే ఆ స్వీట్స్ని వేసుకుంటాం. సో ఎంత జాగ్రత్తగా ఎక్కడ చీమలు లేని చోట పెట్టినా సరే చీమలు అయితే ఈ స్వీట్స్కి త్వరగా పట్టేస్తూ ఉంటాయి. సో అలా చీమలు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. సో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వెనిగర్ అనేది కామన్గా ఉంటుంది కదా. సో ఆ వెనిగర్ని కొంచెం కాటన్లో తీసుకుని దాన్ని మొత్తం ఈ బాక్స్ అంతా కూడా అప్లై చేసేయండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా అప్లై చేసుకుని మీరు ఎక్కడ పెట్టుకున్నా సరే అస్సలు చీమ అనేది పట్టదు. సో ఈ టిప్ ట్రై చేయండి. ఈ టిప్ వచ్చేసి కర్పూరం గురించి అండి. మన ఇంట్లో పూజకు సంబంధించి వస్తువులు ఉంటాయి కదా, దాంట్లో కర్పూరం ఒకటి. సో ఈ కర్పూరం అయితే మనం తెచ్చిపెట్టుకున్న కొన్ని రోజులకే చమాయింపు అనేది వచ్చేస్తుంది, తడి తడిగా ఆ మాయిశ్చర్ అనేది వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే కొన్ని మిరియాలు తీసుకుని వాటిని దీంట్లో వేసుకుని మూత పెట్టుకున్నారంటే ఎన్ని రోజులన్నా సరే ఈ కర్పూరం అనేది అస్సలు చమాయించదు. కొన్నప్పుడు ఎంత బాగుంటాయో సో తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయండి. సో చమాయింపు అనేది అస్సలు చేరదు. ఒకసారి ఈ టిప్ కూడా ట్రై చేసి చూడండి.
మనం కర్పూరాన్ని నార్మల్గా బాక్సెస్లో తెచ్చుకున్నట్టయితే పర్లేదు, కానీ ఇలాగ ప్యాకెట్స్లో తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ప్యాకెట్స్ తీసుకుని ఒక బాక్స్లో వేసేసుకున్న తర్వాత ఆ ప్యాకెట్స్ని అయితే అసలు పడేయకండి. ఇవి మనకి చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో మన వార్డ్రోబ్లో పట్టు శారీస్, మంచి మంచి డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, సో అక్కడ ప్లేస్ చేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తుంది. సో కొన్ని రోజులు అయ్యాక స్మెల్ పోయిన తర్వాత తీసేయచ్చు. బియ్యం ఉంటుంది కదండి, బియ్యం డబ్బాలో ఈజీగా పురుగు అనేది త్వరగా చేరిపోతుంది. కొన్ని రోజులు అయిన తర్వాత మన తడి చేయి తగలటం వల్ల మరి ఏం రీజన్ వల్ల నాకు తెలియదు, పురుగులు అయితే ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి, చిన్న చిన్న పెంకు పురుగులు లాంటివి. సో అలా రాకుండా ఉండాలంటే నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా అయితే ట్రై చేసేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాంట్లో అయితే పసుపు వేసుకోండి. తర్వాత పసుపు వేసిన తర్వాత మిరియాలు ఉంటాయి కదా, సో కొన్ని మిరియాలు కూడా వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లవంగాలు. లవంగాలు కూడా వేసుకున్న తర్వాత, ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఒక పొట్లంలాగా అయితే ప్యాక్ చేసేయండి. సో నేను చూపిస్తున్న విధంగా అయితే పొట్టంలా కట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేకపోతే ఒక దారంతో కానీ దీన్ని అయితే టై చేసేసుకోండి. ఇలా టై చేసుకుని పెట్టుకున్న పొట్లాన్ని మనం ఎక్కువ బియ్యం ఉంటే ఒక రెండు మూడు పొట్లాలు వేసుకోండి. సో ఇలా ఒక పొట్లం వేసేసుకుని ఒక ప్యాకెట్ అనేది అలా వేసుకుని దానిపైన బియ్యం ఉంచండి. సో ఎన్ని రోజులైనా సరే అసలు పురుగే పట్టదు. ఈ టిప్ కూడా ఒకసారి ట్రై చేసి చూసేయండి. మనం క్యారెట్స్ తెచ్చుకుని పెట్టుకుంటాం కదండి, కొన్ని రోజులకి మనకి అవి పాడైపోయినాయేమో అని మెత్తగా ఉన్నట్టు అనిపిస్తే ఎలా అంటే ఇలా వంగిపోతూ ఉంటాయి. సో అలా ఉన్నాయి కదా అని చెప్పి మనం వేస్ట్ చేసేస్తాం, వాటిని అయితే పాడేస్తూ ఉంటాం. సో అలా చేయకండి, ఈసారి అయితే ఈ టిప్ని ఫాలో అయిపోండి. మీకు గనక ఇలాగా మెత్తగా అయిపోయినాయి అనుకోండి క్యారెట్స్ని, దాంట్లో వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా వదిలేయండి. వదిలిన తర్వాత మీరే చూడండి ఆ క్యారెట్స్ అనేవి ఎంత ఫ్రెష్గా అయిపోతాయో. సో చాలా గట్టిగా అయితే అయిపోతాయి. సో పాడేయవలసిన అవసరం ఉండదు. సో మీరు కనుక ఇలా చేస్తుంటే ఫీల్ అవుతారు, అయ్యో అనవసరంగా క్యారెట్స్ని పాడు చేసామని. సో ఎంత గట్టిగా అయిపోయినాయో, ఫ్రెష్గా అయిపోయినాయి. సో ఈసారి మీకు కనుక క్యారెట్స్ అలా అయితే మాత్రం ఈ టిప్ ఫాలో అవ్వండి.
నెక్స్ట్ టిప్ అయితే లేడీస్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు, లేకపోతే డైలీ మనం శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ యూస్ చేసినప్పుడు మెయిన్గా మనం లేడీస్ అందరం కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇన్నర్స్ అనేవి బయటకు వస్తుందేమో అని కొంచెం టెన్షన్ ఉంటుంది. అస్తమాలు చూసుకుంటూ ఉంటాం కదా, చెక్ చేసుకుంటూ ఉంటాం. సో అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. సో ఇలా ఇన్నర్స్ అనేవి మనం వేసుకుంటూ ఉంటాం కదా, సో ఇన్ ఇన్నర్స్ వేసుకున్నప్పుడు ఈ లోపల మనం వేసుకున్నది బయటకు వస్తుందనే టెన్షన్ అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది. సో అలా ఉండకుండా ఉండాలి అంటే ఈ ఇన్నర్ ఏదైతే ఉందో దానికి దీనికి కలిపి డబల్ సైడెడ్ టేప్ మీరు వేసుకున్నట్టయితే రెండు వైపులా కూడా, సో ఇది ఇంకా ఎటు కదలకుండా ప్లేస్లో ఉంటుందన్నమాట. ప్లేస్లో ఉండటం వల్ల మీకు అసలు బయటకు వచ్చే ప్రాబ్లం అనేది ఉండదు, మీరు అసలు చెక్ చేసుకోవాల్సిన పనే ఉండదన్నమాట. సో ఈ టిప్ కూడా ట్రై చేసేయండి, అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. సో ఒక పీస్ అయితే తీసుకుని ఇలా స్టిక్ చేసేస్తున్నాను. ఇలా స్టిక్ చేసిన తర్వాత ఇంకొక వైపు కూడా దీన్ని తీసేసుకోండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఇన్నర్ అనేది దీనికి స్టిక్ చేసేసుకోండి. సో ఇది ఇప్పుడు ఏంటంటే ప్లేస్లో ఉండి ఇంక అసలు కదలదు. సో బోత్ సైడ్స్ కూడా అలా చేయండి. సో ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ టిప్ నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మర్చిపోకండి.